ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. ఏమన్నా రేటు ఇవి?
రెండు యాభై చెప్పిన.
రెండు యాభై అడుగుతుండ్రు. ఎవరైనా ఎంత అడుగుతుండ్రు?
రెండు లక్షలు అడుగు.
రెండు లక్షలు అడుగుతుండ్రు ఆల్రెడీ. నువ్వే అడుగున్నావు.
రెండు ముప్పై ఐదు ఇస్తాను.
రెండు ముప్పై అయితే ఇస్తావు final, two lakh thirty thousand. ఏ ఊరు?
చల్మిల.
చెల్మిల్లా, పెబ్బేరు, వనపర్తి జిల్లా. ఏం పేరు? నరసింహ. బాగుతా పని? నెంబర్ చెప్పు.
Six three zero
Six three zero one nine two four zero nine five.
two four zero
నడిపి, అట్లే నడిపి.
మన ఎద్దుల అందరికి ఎద్దులు ఇచ్చుకొని వచ్చినాక
ఫండ్స్ ఎవరికైనా
ఏం రేటు చెప్పినాడ?
రెండున్నరనట.
వాయ్ అబ్బా, ఏం రేటు చెప్పినా అబ్బా?
ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. యా ఊరు మనది? బోరేలి నుంచి వచ్చినావా? ఎద్దులనే అడుగుతున్నావా? కొనుక్కొని లేవా? అయితే చూస్తుండవు, రేట్లు మస్తుండయి. బోరవెల్లి రైతు అంట, మానవపాడు మండల.
జోగులాంబ గద్వాల జిల్లా.